Man strength, Holy Spirit. ఎందుకంటే పరిశుద్ధాత్మ ద్వారంగానే నీ అంతరంగ పురుషుడు బలం పొందుకుంటాడు. నీ అంతరంగ పురుషుడు బలంగా ఉన్నాడా, నువ్వు దేవుని ప్రేమను చూడగలుగుతావు, నువ్వు దేవుని ప్రేమించగలుగుతావు, దేవుని వెంబడించగలుగుతావు, దేవుని కొరకు బ్రతకగలుగుతావు, దేవుని కొరకు ఏమైనా చేయగలుగుతావు. నువ్వు దేవుని తెలుసుకోవాలంటే పరిశుద్ధాత్ముడు కావాలి. పరిశుద్ధాత్మ దేవుని ద్వారంగా క్రీస్తు నీకు కనపరచబడుతున్నాడు. ఒక వ్యక్తికి క్రీస్తు తెలియగలుగుతున్నాడు అంటే, తెలుసుకోగలుగుతున్నాడు అంటే అది పరిశుద్ధాత్మ ద్వారంగా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారంగా. పరిశుద్ధాత్మ శక్తి ద్వారంగా అనేటప్పుడు ఈరోజు సింప్లిఫై చేసి స్ట్రైట్ చెప్పాలంటే the gospel, సువార్త, వాక్కు, క్రీస్తు నీ కొరకు చేసిన కార్యం, క్రీస్తు నీ నిమిత్తమై చేసిన కార్యం, క్రీస్తు నీ కొరకు చేసిన త్యాగము, ఆ పరముని విడిచి వచ్చి ఈ లోకంలో నీ కొరకు ఒక బలి పశువుగా, ఒక గుర్ర పిల్లగా నీ స్థానంలో మరణించాడు అనేది నువ్వు గ్రహిస్తావు. It is strength. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, is your inner man strong? మీ అంతరంగ పురుషుల్లో ధైర్యం ఉందా?